హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? village patasకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు మేము చెప్పబోయే విషయం ఏంటంటే, ఇక మా మాన్స్కి ఫ్రెండ్స్కి మా పిల్లలకు వాళ్ళ బాపు కెమెరాలు తెచ్చిండు ఫ్రెండ్స్. లైట్లు వేసి చూపిస్తారు చూడండి. ఎక్కడ తెచ్చిండ్రు ఆ కెమెరాలు?
ఢిల్లీలో.
ఢిల్లీ నుంచి తెచ్చిండు. చూపించారు, మంచిగా చూపించారు. వావ్, సూపర్ ఉన్నాయి కదా బొమ్మలు.
కింద బొమ్మలు కొట్టు.
బొమ్మలు కింద కొట్టు. అగో అట్లా లైట్ లైట్ బంద్ చేయాలి.
గడి కొట్టరా ఇంకా చీరకు. పెట్టు.
చూడండి ఫ్రెండ్స్, మా మనవరాళ్ళకు చాలా చక్కగా ఉన్నాయి. మార్చుండ్రి, అట్నే పెట్టి చిన్నగా మార్చుండ్రి, కెమెరాలు మార్చుండ్రి. లైట్లు వస్తున్నాయి. ఈ ఢిల్లీ నుంచి తెచ్చిన కెమెరాలు చాలా చక్కగా ఉన్నాయి. మంచిగా ఆడుకుంటారు మా మనవరాళ్ళు అయితే, ఏడతలేరు. చూడండి ఫ్రెండ్స్, వావ్ సూపర్ తిరుగుతున్నాయి కెమెరాలు. ఢిల్లీ నుంచి వచ్చినాయి ఈ కెమెరాలు. మీరు కూడా కావాలంటే ఢిల్లీ పోయి కొనుక్కొచ్చుకోండి ఫ్రెండ్స్. మా మనవరాళ్ళకైతే కొనుక్కొచ్చినాం ఢిల్లీలో. వాళ్ళ బాపు పోయిండు ఢిల్లీకి, కొనుక్కొచ్చిండు. కావాలంటే మీరు కూడా ఢిల్లీకి పోయి కొనుక్కొచ్చుకోండి. బాయ్, మరి ఉంటాను.